హాయ్ అందరికీ, ఈ వీడియోలో నేను బీరకాయ బజ్జీ తయారీ విధానం చూపిస్తున్నానండి. దీన్ని మా సైడ్ బజ్జీని అంటారు. దీనిలోకి మనం వాడే వెజిటేబుల్స్ ఇవండి. అంటే పచ్చిమిర్చి, నెక్స్ట్ టమోటా, ఆనియన్, బీరకాయ వెజిటేబుల్స్ వరకు ఇవి వాడతాము. ఇంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది కర్రీ ఇది. పచ్చిమిర్చి నేను కొంచెం ఎక్కువ ఎందుకు తీసుకున్నానంటే కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది బీరకాయ బజ్జీ. అందుకోసం నేను పచ్చిమిర్చి తీసుకున్నాను కొంచెం ఎక్కువగా. ఇప్పుడు బీరకాయ ఇది లేతది కాబట్టి చాలా లేతగా ఉంది చూడండి. జస్ట్ పైన ఊరక తొక్కని జస్ట్ పీల్ చేసామంటే పీల్ చేసామంటే లోపలికి కాకుండా జస్ట్ పీల్ చేసామంటే అంతే, కొంచెం లైట్గా పైన అట్లా తీసేసుకోవాలి. ఈ విధంగా తీస్తే సరిపోతుందండి. చాలా లేతగా ఉంది కాబట్టి లేతగా ఉంది కాబట్టి ఆ విధంగా అయినా డైరెక్ట్గానే చేసేసుకోవచ్చు, తొక్క పీల్ చేయకుండా. ఇప్పుడు వీటిని నీట్గా క్లీన్ చేసుకుందామండి వాటర్ తోటి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని ఈ విధంగా అన్నిటిని ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో యాడ్ చేసుకుందాము. బీరకాయని ఈ విధంగా పెద్ద ముక్కలైనా కుక్ అయిపోతుంది కుక్కర్ కాబట్టి, విడిగా చేసుకున్న టేస్ట్ ఉంటుందండి. తర్వాత టమాటాను కూడా ముక్కలు కట్ చేసేసి వేసేసుకుందాము. తర్వాత పచ్చిమిర్చిని కూడా అదే విధంగా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం తీసుకున్న ఆనియన్లో హాఫ్ ఆనియన్ ఇట్లా కట్ చేసేసి కుక్ చేసుకుందాము. హాఫ్ ఆనియన్ నేను పక్కన తీసి పెట్టాను, ఎందుకంటే ఇది పోపులో వేసుకోవాలి. పోపులో వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ అంటే టీ స్పూన్ పసుపు వేసుకుందాము. దానిలోకి కొంచెం చింతపండు అండి, ఇది క్లీన్ చేసి వేసుకుందాము. అన్నీ ఒకటేసారి వేసేస్తే కుక్కర్ కాబట్టి నీట్గా ఉడికిపోతుందండి. క్లీన్ చేసేసుకున్నాను. ఈ విధంగా కొంచెం చింతపండు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఇందులోకి కుక్ అయ్యేదానికి కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి. కొంచెం అంటే చాలా కొంచెమే, అంటే బీరకాయలో కూడా వాటర్ వస్తాయి ఉడికేటప్పుడు. కొంచెం ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా అంతే అండి. కుక్కరు మూత క్లోజ్ చేసేసి ఉడకబెట్టేసుకోవడమే. దీన్ని నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుందండి, ఎక్కువైనా అక్కర్లేదు, బీరకాయ తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి. ఉడికిపోయిన తర్వాత చూ చూపిస్తాను. కొంచెం వాటర్ ఉంది. ఈ విధంగా వాటర్ ఉంటే కర్రీ కలుపుకో తినేదానికి బాగుంటుంది కాబట్టి ఈ వాటర్తోనే మెదిపేసుకోవాలి ఈ విధంగా పప్పు గుత్తితో.
నీట్గా మెదిపేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మెదిపేసుకున్నాను. ఇప్పుడు దీనికి మనం పోపు యాడ్ చేసుకోవాలి. పోపులో అయినా ఇది యాడ్ చేసుకుందాము. పోపు కోసం కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఎక్కువ ఆయిల్ వేస్తే కర్రీలో ఆయిల్ కనిపిస్తూ ఉంటుంది. ఆయిల్ వేడైపోయింది. అందులో పోపు దినుసులు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఎండుమిర్చి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కొంచెం పచ్చిశనగపప్పు యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి కరివేపాకు కూడా కొంచెం యాడ్ చేసుకుందామండి. కొంచెం ఎక్కువే వేసుకుంటే చాలా మంచి వాసన వస్తుంది కర్రీ. కరివేపాకు ఈ విధంగా వేయించుకోవాలి పోపుని. ఈ విధంగా వేగిపోయింది చూడండి పోపు. ఇప్పుడు మనం మనం తయారు చేసుకున్నటువంటి కర్రీని తీసి ఇందులో వేసేద్దాము. ఈ విధంగా వేసేసిన తర్వాత బజ్జీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇది రాగి సంగటిలోకి కానీ వైట్ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుందండి ఇది. అన్నీ ఉప్పు కారాలన్నీ సరిగ్గా పట్టాయి కాబట్టి. నా వీడియో మొదటిసారి చూస్తే మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.